హాయ్ అండి, అందరూ నమస్తే. ఈరోజు నవత ట్రాన్స్పోర్ట్ దగ్గరికి 5 కోళ్ళ గాబుల మెటీరియల్ తీసుకెళ్ళానండి. అవి వేసింది వి శ్రీనివాసరావు గారండి, బాపట్ల. అలాగే వీరికి ఇది రెండోసారి అండి వేయడం. అంతకుముందు ఒకసారి 5 గాబుల మెటీరియల్ అనేది బుక్ చేసుకున్నారు. క్వాలిటీ బాగుండి మళ్ళీ ఇప్పుడు రెండోసారి అనేది బుక్ చేసుకున్నారండి. అలాగే మీలో ఎవరికైనా ఈ కోళ్ళ గాబుల మెటీరియల్ కావాలంటే ఆ డిస్ప్లే మీద కనబడే నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. టైంపాస్ కాల్స్ మాత్రం చేయకండి. ఈ గాబుల మెటీరియల్ పంపిందే కాకుండా నేను యూట్యూబ్లో వీడియో పెట్టానండి. ఆ వీడియో చూస్తే మీకు గాబులు ఎలా చేయాలనేది చాలా క్లియర్గా అనేది వీడియో ఉంటుంది. ఆ వీడియో చూసి అనేది మీరు గాబులు అనేది చేసేసుకోవచ్చు. అలాగే మీలో చాలామంది ఏంటంటే గాబులు కొలతలు ఎంత, రేట్ ఎంత అనేది అడుగుతున్నారు. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను చూడండి. అలాగే ఈ 5 గాబుల మెటీరియల్ వచ్చేసరికి ఒక్కోటి వచ్చి 1450 రూపాయలండి. 1450 రూపాయలు మీకు మాకు ఇక్కడికి వచ్చి 1300 చేసి చేస్తున్నారు కదా అని అంటున్నారు చాలామంది. మనం ఇచ్చేది హెవీదండి. ఇందులో లైట్ క్వాలిటీలు అనేది ఉంటుంది, లైట్ క్వాలిటీలు మాత్రం కాదు. మన గాబులు 3 రకాలండి. ఇప్పుడు అందరూ పంపే క్వాలిటీ ఏమో పైదండి. ఇదిగోండి గాబుల మెటీరియల్ వచ్చేసరికి ఈ విధంగా ఉంటుంది. ఈ పక్క రోల్ ఏమో చిన్నపిల్లలకి చేసేయని చూడండి, బాక్స్ టైపు, దానికి అడుగునేసింది. ఇది కోళ్ళగాబుల మెటీరియల్ బార్ వచ్చేసరికి, ఇది షీట్ బార్ వచ్చేసరికి 12 అడుగులు బార్ ఉంటుందండి. 3 అడుగులేమో ఎత్తు. తర్వాత మూతలు వచ్చేసరికి 28 అంగుళాలు, 30 అంగుళాలు ఇవి మూతలండి. అలాగే రింగులు వచ్చేసరికి 12 అడుగులకి 2 అంగుళాలు తగ్గించి ఉంటుందండి రింగు. గాబుకి మనం అడ్డంగా కొలతేస్తే 4 అడుగులకి 3 అంగుళాలు తగ్గిద్ది. ఈ చివరి ఏమో చిన్న రింగులండి, అవి 9 అడుగులు గాబులు. ఇవి ఏమో 12 అడుగులు గాబులు అండి. ఇప్పుడు అందరూ ఎక్కువగా తీసుకునే గాబుల సైజు అవండి. అలాగే గాబులు ఇక్కడికి వచ్చే చేస్తున్నారు కదా అని కొంతమంది అంటున్నారు 1300 చేసి. అది ఏంటంటే లైట్ క్వాలిటీ అండి, మనం ఇచ్చేది ఏంటంటే హెవీ క్వాలిటీ. మళ్ళీ అదొకటి నేను 5 గాబులైనా ట్రాన్స్పోర్ట్ అనేది చేస్తానండి. ఇంకా ఎన్ని ఎక్కువ తీసుకుంటే నాకు అంత తగ్గించే అవకాశం ఉంటుంది. అది ఎలాగంటే 5 గాబులు మీటర్లు బుక్ చేసుకుంటే ఒక్కోటి వచ్చి 1450 రూపాయల కాడికి 7250 రూపాయలు అయిద్దండి 5 ఆటలకి. అప్పుడు ట్రాన్స్పోర్ట్ ఛార్జీ అనేది మీరే పెట్టుకోవాలి. మరి 10 గాబులు మీటర్లు బుక్ చేసుకుంటే 7250, 7250 రూపాయలండి. అక్కడికి 14,500. వాటిని 14,000 చేసి ట్రాన్స్పోర్ట్ చేస్తాను 10 గాబుల మీటర్లకి. అప్పుడు ట్రాన్స్పోర్ట్ ఛార్జీ నేను పెట్టుకుంటానండి. మళ్ళీ 20 గాబుల మీటర్లు బుక్ చేసుకుంటే 14,000, 14,000, 28,000 అండి. 28,000లో ట్రాన్స్పోర్ట్ ఛార్జీ నేనే పెట్టుకుంటాను. టూల్స్ అనేవి కూడా నేను ఫ్రీగా ఇస్తానండి. అవి కూడా దానివల్ల ఏంటంటే మీకు తగ్గిద్ది. నాకు లాభం రావట్లేదని అంటలేదండి. ఆ లాభంలోనే మీకు ఎక్కువగా నేను తగ్గించేలాగా ట్రాన్స్పోర్ట్ అనేది నేను పెట్టుకుంటాను. మళ్ళీ 20 తీసుకుంటే టూల్స్ అనేది ఇస్తానండి. ఆ విధంగా అనేది నాకు తగ్గించే అవకాశం ఉంటుందండి. ఈ వీడియోలో లాస్ట్లో అనేది మీరు చూడొచ్చండి. ఎన్ని ఎక్కువ గాబులు తీసుకెళ్ళినా ఎన్నాటికైనా నేను ఏలూరు ట్రక్ ఆటో మీద తీసుకుని వెళ్ళి వేయాలండి. నేను ఎలా వేస్తాను అనేది ఈ వీడియోలో లాస్ట్లో ఒక ఆటో మీద తీసుకుని వెళ్ళి వేస్తాను.
ఆటో కిరాయి వచ్చేసరికి ఏలూరుకి 800 కిరాయి ఉంటుందండి. మళ్ళీ అంతేకాకుండా ట్రాన్స్పోర్ట్ వాళ్ళకి ఇవ్వాలి, మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత మేనేజర్ గారికి ఇవ్వాలండి. ఆ టైప్లో ఉంటుంది. అందుగురించే మీరు ఎన్ని ఎక్కువ తీసుకుంటే నాకు అంత తగ్గించే అవకాశం ఉంటుంది అనమాట అండి. అలాగే ఈ కోడి పిల్లలకి బాక్సులు అనగా 9 అర్ల బడ్డీలు, 4 అర్ల బడ్డీలు, అలాగా మీకు ఏ టైప్లో కావాలంటే ఆ టైప్లో అనేది ఆర్డర్ ప్రకారంగా మీరు చేసుకోవచ్చండి. అది ఒక్కొక్క బాక్స్ వచ్చేసరికి 5500 పడుద్ది. అది మీకు వచ్చిన ఆలోచన బట్టి మీరు ఏ విధంగా చేయాలంటే నేను ఆ విధంగానే తయారు చేస్తానండి. ఇదిగోండి, మీరు 5 తీసుకున్నా, 10 తీసుకున్నా, 20 తీసుకున్నా నేను ఈ విధంగా అనేది ఆటోలో తీసుకెళ్ళి వేయాలి. అలాగే ఈ వీడియో మీకు నచ్చింది అనుకోండి. Please subscribe. Thanks for watching.